Hi friends, welcome to my channel Radha Krishna Telugu 9 channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే అందరికి ఇష్టమైన న్యూట్రిషన్ లడ్డు, న్యూట్రిషన్ పట్టి, నువ్వుల పట్టి రెడీ చేస్తున్నాను. వచ్చేసేయండి, లైవ్లో బ్లాక్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ముందుగా కిలో నువ్వులు తీసుకున్న, కిలో బెల్లం, ఒక 2 స్పూన్ల నెయ్యి ఫ్రెండ్స్. ఈ మూడింటితోనే నేను నువ్వుల పట్టి రెడీ చేస్తున్నా. మీకు కూడా ఈజీగా ఉంటుంది, మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బయట తెచ్చుకొని తినద్దు, బయట అంతా మంచిగా లేవు. ఇప్పుడున్న జనరేషన్లో బయట నుంచి ఏం తెచ్చుకొని తిన్నా లేనిపోయిన రోగాలు వస్తున్నాయి. అందుకనే వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకొని తినాలి. అట్లా అని బయట తెచ్చుకొని తినొద్దని కాదు, కొన్ని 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 ఇంట్లో చేసుకోవాలి, కొన్ని కొన్ని బయట తెచ్చుకోవాలి. ఓకేనా? ఇక నేను నువ్వులైతే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నా. నువ్వులు పలచగున్న మూకుట్లో వేసుకుంటే పై పైన ఫ్రై అయితే లోపలంతా పచ్చిగానే ఉంటాయి. అందుకనే మందం ఉన్న మూకుట్లో పోసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒకటే కష్టం, అంతా ఈజీనే. గ్యాస్ దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి నువ్వుల్ని. హాఫ్ అన్ అవర్, నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది ఆ నువ్వులను ఫ్రై చేసుకునే వరకు. సిమ్లో పెట్టి చేసుకోవడం కదా ఫ్రెండ్స్, అందుకే టైం అవుతుంది, టైం బాగా అవుతుంది. అగో రెడ్గా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టి చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, సిమ్లో పెట్టి చేసుకోవాలి. నేనైతే ఈ నువ్వుల లడ్డూకి ఏమి ఇలాచీ కూడా వేయలే ఫ్రెండ్స్. న్యూట్రిషన్ ఫుడ్ న్యూట్రిషన్ లెక్కనే తినాలి. ఏం వేసినా ఆ ఫ్లేవర్ మళ్ళీ దానికి వచ్చి ఈ ఫ్లేవర్ని ఖరాబ్ చేసిద్ది. అందుకనే నేను ఏం వేయలేదు. బెల్లం, నెయ్యి, నువ్వులు ఈ మూడింటితో నాకు బెల్లం కట్ చేసిన, పాకం పడుతున్నా. నాకైతే పాకం పట్టుడు చక్కగా రాదు అదివరకు. నేను కూడా పాకం పట్టుడు అనేది, బెల్లం పాకం పట్టేది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా ఫ్రెండ్స్. యూట్యూబ్ ఎంత మంచిదో బంగారు తల్లి, అన్నీ నేర్చుకోవచ్చు యూట్యూబ్లోనే. <laughs> నేనైతే అది పాకం పట్టుడు నాకు అదివరకు రాదు, నేను అందులోనే చూసి నేర్చుకున్నా. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు, మీరేం చేస్తున్నారు? మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. రాని వాళ్ళు చూసి నేర్చుకోండి. మనం చేయాలని మనసులో అనుకుంటే ఏదైనా చేయొచ్చు ఫ్రెండ్స్. సాధించాలి, చేయాలి అనుకొని మనసులో గట్టిగా అనుకుంటే మనకి చేతగాందంటూ రాదు, ఏమీ లేదు, చేయలేదంటూ ఏమీ ఉండదు. మనలోనే ఉంది. చేయాలన్నా మనమే, చేయొద్దనుకున్నా మనమే. కానీ మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి ఫ్రెండ్స్. మనమే చేయాలనుకున్నా వద్దనుకున్నా మన తరపున సపోర్ట్ చేయాలి. మనల్ని మోటివేషన్ చేసేటోళ్ళు ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? బెల్లం అయితే పాకం పడుతున్నా, ఆల్మోస్ట్ బెల్లం పాకం వస్తుంది. ఫస్ట్ సారి రాలేదు. చేతికి అంటుకోకుండా ఉండాలా, గట్టిగా పాకం అనేది గట్టిగా ఉండాలా. చేతికి అంటుకోకుండా ఉంటే అది పాకం వచ్చినట్టే, అది నువ్వులు పట్టి సరిపోతుంది. ఇంకా బాగా ముదురు పాకం వస్తే నువ్వులు పట్టి అనేది ఇచ్చకపోయినట్టు అవుతుంది, పాకం మంచిగా ఉండదు. ఇప్పుడు వచ్చేది కరెక్ట్గా ఉంటుంది పాకం. ఇట్లా ఉంటే సరిపోతుంది నువ్వులకి, ఆ నువ్వులకి ఆ పాకానికి సరిపోతుంది ఫ్రెండ్స్ నువ్వు పట్టీకి. నేనైతే ఇట్లనే చేస్తాను. నేను ఒకసారి ట్రై చేసిన మంచిగా నచ్చింది. ఇప్పుడు రెండోసారి చేసుడు. ఇట్లా వస్తే సరిపోతుంది పాకం అనేది. ఇక నువ్వులు పోసుకున్నాడే పాకం అనేది. గ్యాస్ ఆఫ్ చేసిన, గ్యాస్ ఆఫ్ చేసి నువ్వులు పోసిన. మా పిల్లలు వచ్చినారు ట్యూషన్ నుంచి. మమ్మీ ఈరోజు మన కోసం ఏదో చేస్తుంది అక్క అని మా చిట్టి, మా ఫ్రూటీ అంది. మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ అని మా పిల్లలు అడిగారు. నువ్వులు పట్టి చేస్తున్నా అన్న. వాళ్ళకి ఇష్టం ఫ్రెండ్స్, నువ్వులు పట్టి అన్న పల్లి పట్టి అన్న చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ తింటారు. వాళ్ళు స్కూల్కి కూడా తీసుకుపోయారు నిన్నైతే.
ఇంకా చేసిన పాకం పట్టుడు అయిపోయింది. కలిపిన చల్లారనిచ్చి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి ఫ్రెండ్స్. మరి దీన్ని ఏడబోస్తావు, ఇట్లా ఏడబోసినా మంచిగా ఉండదు కదా. కవర్ అంత ఎక్కువ మంది కవర్కి నెయ్యి రాసి పోస్తారు, కానీ కవర్ మీద అది మళ్ళీ కవరే కదా ఫ్రెండ్స్, వేడికి ఇట్లా అంటినట్టు కాదా. అందుకే అట్లా నేను కవర్లు యూజ్ చేయను. ఒక పెద్ద ప్లేట్కి నెయ్యి రాసిన, నెయ్యి రాసి ఈ మిశ్రమాన్ని మొత్తం ఆ ప్లేట్లోకి షిఫ్ట్ చేసి, ఇంకేముంది, షిఫ్ట్ చేస్తే ఎమ్మి ఎమ్మి నువ్వుల పట్టి రెడీ అవుతుంది. ఏమంటారు? ప్లీజ్ మీరు కూడా ట్రై చేసుకోండి, ఓకేనా? అగో రెడీ అయిపోయింది మన నువ్వుల పట్టి. ఎమ్మి ఎమ్మి ఉండే న్యూట్రిషన్ నువ్వుల పట్టి రెడీ. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే చేసి తర్వాత మా పిల్లలకి ఇచ్చిన, వాళ్ళు ట్యూషన్ తీసుకుపోయారు. వాళ్ళు నేను ఇంట్లో ఏం చేసినా వాళ్ళు తీసుకెళ్తారండి. అట్లా తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి పెడతారు. ఈ మొత్తం ముక్కలు ముక్కలు కట్ చేసి ఒక డబ్బాలో పెట్టిన, రోజు ఒకటి తింటారు మంచిగా. స్కూల్కి కూడా లంచ్ బాక్స్లో తీసుకెళ్తాను నేను ఇట్లనే. పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు. బయట నుంచి తీసుకుపోను నేనేమి కొనకపోను. ఇట్లా లంచ్ బాక్స్లో అన్నము ఇవి ఒక రెండు వేసుకొని పోతే చెరొకటి తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.